అప్పుడు పత్రి సార్ ఆ హోస్ట్ని చాలా గట్టిగా వార్న్ చేశారు, గట్టిగా తిట్టారు. ఆయన కూడా ఏంటి, మీరు కూడా వచ్చి భోంచేయండి కాదు, మీరు భోంచేయండి అని పిలవాలి. కూడా అంటే మీరు కూడా అంటే because you are degrading him. Correct your వాక్క్షేత్ర. Common sense is very very important in spirituality. నేర్చు మొత్తం నేర్చుకున్నాం అనేది ఒక పాయింట్ కాదు, నేర్చుకున్నదంతా కూడా ఎంత మనం ఆచరిస్తున్నాము మన యొక్క యాక్టివిటీస్లో కానీ, మన యాక్షన్స్లో కానీ, మన మాటల్లో కానీ ఎంత ఇంప్లిమెంట్ చేస్తున్నాం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైతే అంత వింటూ ఉంటామో it's an only information. So when you take the information, that is that is absolutely this is storage house. But when we apply it, it becomes a wisdom. The అప్పుడు సెకండ్ స్టేజ్లోకి వెళ్ళాలి. The wisdom has to be put into the practice through our words and through our actions. So ఇలాంటి చిన్న చిన్న కరెక్షన్స్ అని మనం అనుకున్నాం, ఇది చాలా చిన్నది కాదు, చాలా పెద్దది. సూక్ష్మంలోనే మోక్షం. కానీ ఎప్పుడైతే చిన్న చిన్నవి మనం చాలా కరెక్ట్ చేయగలుగుతూ చేసుకుంటా చేయగలుగుతాము, మనం చేసుకుంటాము. సో పెద్దవనేది it's it's న్యాచురల్గానే అవేర్గా ఉంటుంది మనకి. సో మనం కరెక్ట్ చేసుకోవాల్సింది చిన్న చిన్నవి, మనం అనుకుంటున్న చిన్న చిన్నవి, but it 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 is very important. ఇదొక ఇన్సిడెంట్. అండ్ ఇంకొకటి, when when you're serving the food, how much aware we have to be. And first curries, తర్వాత రైస్ అని ఎందుకు పెట్టుకోవాలనే దాని గురించి కూడా ఒకరోజు చాలా క్లాస్ అయింది అందరికీ. First we should not serve rice, first we have to serve the curries, because the vegetable pickle, vegetable curries, any kind of thing, but that is a quality, the quality of life అని చెప్తూ ఉండేవారు sir. Rice is a quantity, whereas the curry is the quality. Our life has to be the quality. The first we have to serve the curries అని చెప్పేవాళ్ళు. అంటే ఇవన్నీ కూడా సార్ ట్రావెలింగ్లో సార్తో పాటు ట్రావెల్ చేసినప్పుడు అక్కడక్కడ అందరినీ కరెక్ట్ చేస్తున్నవన్నీ కూడా చూసి నేర్చుకునేవి ఇవన్నీ కూడా నేను.